Hi friends, welcome to my channel. Mukku Pudaka upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అక్షయ మన కూతురే అని అవని శ్రీకర్కి చెప్పడంతో అవని తన కూతురు కోసం రాసుకున్న డైరీని శ్రీకర్ తీసుకొచ్చి, అంటే ఈ డైరీలో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి బొమ్మ మన అక్షయకు సంబంధించిందా అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఈ డైరీలో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి బొమ్మ, ప్రతిదీ కూడా మన బంగారు తల్లి అక్షయ్కి సంబంధించిందే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిజంగా అక్షయ్కు నేను తండ్రినైనందుకు, నువ్వు తల్లివైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావా, మన కన్న పేగు మన కళ్ళెదురుగా ఉన్నా కూడా మనం కాస్తైనా గుర్తించలేకపోయాము అని అవని చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి లీలలు ఇలానే ఉంటాయి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావా, నిజంగా దేవుడు ఇలా ఎందుకు రాసి పెట్టాడా అని బాధపడుతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏం రాసి పెట్టాడు అవని? అక్షయ మన కూతురిని ఇప్పటికైనా తెలిసింది కదా, ఇదంతా దేవుడు చేసిందే కదా, ఎందుకు ఇంకా బాధపడుతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నీకు అసలు విషయం చెప్పలేవును బావా. అక్షయ నన్ను అమ్మ అని పిలవటం వల్ల నేను అక్షయకు దూరం అవుతాను, నీకు దూరం అవుతాను అని తెలిస్తే నువ్వు ఎప్పటికీ కూడా అక్షయ మన కూతురని ఎవరికి చెప్పనివ్వు. అందుకే ఈ విషయాన్ని నాలోనే ఉంచుకుంటాను బావా అని అవని మనసులో అనుకుంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ భగవంతుడు లీలలు ఇలా ఉంటాయేంటా అని ఆలోచిస్తున్నాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, అంతా బాగానే ఉంది, కానీ మరి అక్షయ్ తల్లిదండ్రులు మనమైతే వికాస్ కల్పన అని చెప్పి అక్షయ్ను తీసుకెళ్లారేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా, అక్షయ్ మన కూతురని శివరాత్రి రోజు సిద్ధీశ్వర స్వామి చెప్పగానే పూజారి నారాయణరావు గారింటికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని వచ్చాను. ఇంకా తరువాత నాకు మిగిలిన డౌట్ అల్లా కూడా అక్షయ్ను వికాస్ వాళ్ళు తల్లిదండ్రులు అని చెప్పి ఎందుకు తీసుకెళ్లారా అన్నదే నా అనుమానం. ఆ అనుమానాన్ని క్లారిఫై చేసుకోవడం కోసం నిహారిక పేరెంట్స్ ఇంటికి వెళ్ళాను. వికాస్ ఎక్కడా అని వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టి నిలదీశాను బావా. అప్పుడు వాళ్ళు చెప్పిన నిజం ఏంటంటే అక్షయ్ను భైరవ అనే అతని దగ్గరకు తీసుకెళ్ళి ఆ వికాస్ గాడు డబ్బు సంపాదించాలనుకుంటున్నాడంట బావా. అక్షయ్ను అడ్డు పెట్టుకొని ఏ దుర్మార్గమైన పనులు చేయాలనుకుంటున్నాడో, డబ్బు సంపాదించి వాటితో సంతోషంగా ఉందామనుకుంటున్నాడు. చిన్న పిల్లని కూడా చూడకుండా అసలు ఇంత మూర్ఖంగా ఈ వికాసు నిహారిక వాళ్ళు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు బావా అని అవని చెప్తూ ఉంటుంది. అవును అవని, అక్షయ్ ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు నిహారిక వాళ్ళు అక్షయ్ పట్ల ఎలా బిహేవ్ చేశారో నాకు గుర్తే ఉంది. అక్షయ్ మన కూతురని తెలిసింది. ఇప్పుడు అక్షయ్ను వెంటనే వెళ్ళి మనం తీసుకొచ్చుకుందాం అవని, ఆ వికాస్ నుంచి అక్షయ్ను కాపాడుకుందాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను కూడా అదే అనుకుంటున్నాను బావా, పద బావా తొందరగా వెళ్ళి అక్షయ్ను కాపాడుకుందాము అని అవని అంటూ ఉంటే, పద అవని, ఈ విషయం వెంటనే అమ్మ వాళ్ళకు కూడా చెప్దాం అని శ్రీకర్ అంటాడు. వద్దు బావా, ఇప్పుడే అత్తయ్య వాళ్ళకు చెప్పొద్దు, అత్తయ్య వాళ్ళకు చెప్పొద్దని సిద్ధేశ్వర స్వామి నా దగ్గర మాట తీసుకున్నారు. అక్షయ్ మన కూతురు అని తెలిస్తే అక్షయ్కు ప్రమాదం అని చెప్పి పూజారి నారాయణరావు గారు కూడా మనకు అందుకే చెప్పలేదంట బావా. కొన్ని రోజులు అక్షయ మన కూతురుగా కాకుండా పూజారి నారాయణరావు గారి మనవరాలుగానే ఉండాలంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని ఇలా జరుగుతుంది మనకే? ఆ దేవుడు మన నుదిటిపై ఇలాంటి తలరాత ఎందుకు రాసి ఉంటాడు? ఇన్ని రోజులు మన కన్న కూతురు చనిపోయింది అనుకున్నాము, కొన్ని రోజులకి మన కన్న కూతురు బ్రతికే ఉందని తెలిసింది. కన్న కూతురు కోసం ఎంతగానో మదన పడ్డాము. ఇప్పుడు మన కన్న కూతురు ఎవరో తెలిసిన తర్వాత కూడా కన్న కూతురికి మనమే తల్లిదండ్రులను చెప్పుకోలేకపోతున్నాము. ఏంటి ఈ రాత అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఎన్నో కష్టాలు అధిగమించి ఇక్కడి వరకు వచ్చాము. ఇంకా కొన్ని రోజులు ఓపిక పడితే మన కూతుర్ని, ఆ మహర్జాతకురాల్ని, కారణ జన్మురాల్ని, అత్తయ్య లాంటి జాతకం కలిగిన బిడ్డని మన వారసురాలుగా ఇంటికి తీసుకొచ్చి ప్రకటించే రోజు తొందరలోనే ఉంటుంది బావా. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. ముందైతే అక్షయ్ను ఆ భైరవ్ నుంచి, వికాస్ నుంచి కాపాడుకుందాం బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది. పద అవని, ఇప్పుడే అక్షయ్ను వెతుకుదాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ను వెతుక్కుంటూ కారులో వెళ్తూ ఉంటారు. అసలు ఆ భైరవ్ అనే అతను ఎక్కడ ఉంటాడు, ఏమైనా డీటెయిల్స్ తెలుసా అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటే, ఏమీ తెలియదు బావా అని చెప్పి అవని అంటుంది. మరి మనకు ఆధారాలు ఎలా అవని? మనం అసలు ఆ భైరవ ఎక్కడుంటాడని అక్షయ్ను ఎలా కాపాడుకుందాం అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మనం వెళ్తూ ఉంటే ఇప్పటి వరకు మనకు దారి చూపించిన ఆ అమ్మవారే ఏదో ఒక రూపంలో దారి చూపిస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అలా వెళ్తూ ఉంటే అవని వాళ్ళ కార్కి ఎదురుగా ఒక నాగుపాము వచ్చి అవని వాళ్ళను అటు ఇటు వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఏంటి బావా, నాగుపాము మనల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని కారు దిగి నాగమ్మ తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా మేము మా కన్న కూతుర్ని వెతుక్కుంటూ వెళ్తున్నాము, నువ్వు మాకు అడ్డు చెప్పకు తల్లి, మా కూతురు దగ్గరకు వెళ్ళటానికి మాకు దారి చూపించు, లేకపోతే నువ్వు అడ్డన్నా తప్పుకో అని అవని అంటూ ఉంటే నాగుపాము అలా వెళ్తూ ఉంటుంది. అవని శ్రీకర్ వాళ్ళను కూడా తన వెనకే రమ్మని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. బావా, ఆ నాగమ్మ తల్లి మన బిడ్డ దగ్గరకు మనల్ని చేరుస్తుందన్న నమ్మకం నాకుంది, ఆ నాగమ్మ తల్లిని ఫాలో అవుతూ పద బావా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు వికాస్, కల్పన అక్షయ్ను తీసుకొని భైరవ దగ్గరకు వెళ్తారు. భైరవ, ఈ అమ్మాయే మా కూతురు అక్షయ అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక భైరవ అక్షయ్ను చూడగానే అక్షయ్ మొహంలో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆహా ఆహా, ఏమి తేజస్సు, ఈ అమ్మాయి మొహంలో ఎన్నో శక్తులున్న తేజస్సు కనిపిస్తుంది. వికాస్, మన పని పూర్తవ్వటానికి ఈ అమ్మాయే కరెక్ట్ దారి అని భైరవ చెప్తూ ఉంటే, నానా ఈయనెవరు నానా, ఈయన్ని చూస్తుంటే నాకు భయమేస్తుంది నానా అని అక్షయ అంటూ ఉంటుంది.
వికాస్, ఈ అమ్మాయికి ఇంకా నిజం తెలియలేదా? ఏ అమ్మాయి, వీళ్ళు నీ నిజమైన తల్లిదండ్రులు కాదు అని భైరవ చెప్పడంతో అక్షయ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నాన్న ఈయన అనేది అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అక్షయ, మేము నిజమైన నీ తల్లిదండ్రులం కాదు, డమ్మీ తల్లిదండ్రులం. నేను నీ డమ్మీ నాన్నను అని వికాస్ చెప్తూ ఉంటే నేను డి నీ డమ్మీ అమ్మను అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని అడ్డు పెట్టుకొని మనం చేయాలనుకున్న పని చేసేయొచ్చు వికాస్ అని చెప్పి భైరవ చెప్తూ ఉంటే అక్షయ్ టెన్షన్ పడుతూ ఉంటుంది. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? మీరు నిజమైన నా తల్లిదండ్రులు కాకపోతే నా నిజమైన తల్లిదండ్రులు ఎవరు? మా తాతయ్య మీ వెంట ఎందుకు పంపించాడు అని అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. నీ నుంచి మాకు కొన్ని పనులు జరగాలి అక్షయ, వాటి కోసమే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాము. మీ తాతయ్యను ఒప్పించి మీ కావేరి పిన్నిని అడ్డు పెట్టుకొని నువ్వు మా కూతురువని అవని శ్రీకర్లకు చెప్పేలా చేశాము. నీకు ఎలాంటి హాని తలపెట్టము, మేం చెప్పినట్టుగా నువ్వు చెయ్యి, ఆ తరువాత నిన్ను వదిలిపెడతాము అని భైరవ చెప్తూ ఉంటే ఏం చెయ్యాలి, నన్ను ఎందుకు మీరు ఇక్కడికి తీసుకొచ్చారు అని అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అమ్మవారి రామచిలుక వికాస్ని ఫాలో అవుతూ వస్తుంది కదా, చూస్తూ ఉంటుంది. మరోవైపు నాగుపాము అవని శ్రీకర్లను భైరవ ఉన్న దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. ఇక అక్షయ భైరవ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, భైరవ మనుషుల్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అంకుల్, ప్లీజ్ ఆంటీ, నన్ను మా తాతయ్య దగ్గర వదిలిపెట్టండి, లేకపోతే అవని మేడం శ్రీకర్ సార్ దగ్గర వదిలిపెట్టండి, ప్లీజ్ అంకుల్ నన్ను ఏం చెయ్యొద్దు అని అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ఏం చేయమని చెప్తున్నాం కదా, మేం చెప్పినట్టు చెయ్యి అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ నాగుపాముని ఫాలో అవుతూ భైరవ్ ఉన్న దగ్గరికి వస్తూ ఉంటారు. బావా, ఆ దేవుడు మనకి మంచి చేస్తున్నాడో చెడు చేస్తున్నాడో కాస్త కూడా అర్థం కావట్లేదు. మన బిడ్డ మనకు దగ్గర అయ్యే సమయంలో మన బిడ్డకి మనము తల్లిదండ్రులం అని తెలియకుండా శాపం పెట్టేశాడు. ఇప్పుడు చూస్తే మన బిడ్డను కాపాడుకోవటం కోసం ఆ నాగమ్మ తల్లి మనకి దారి చూపిస్తుంది. ఏంటో ఈ వింత, అసలు ఏమీ అర్థం కావట్లేదు బావా అని అవని అంటూ ఉంటే, ముందైతే మన కూతురు అక్షయను కాపాడుకుందాము. ఆ శాపం ఎప్పుడు విముక్తైతే అప్పుడే మన కూతురు అక్షయ మహర్జాతకురాలు, కారణ జన్మురాలు అని అమ్మ వాళ్ళకు అలాగే మన పల్లెటూరి జనాలకు అందరికీ పరిచయం చేద్దాం అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ మన కూతురు కాబట్టే పూజా మందిరంలోకి వెళ్ళగలిగింది బావా, ప్రసాదం చేయగలిగింది బావా. అలాంటి పనులన్నీ కూడా అత్తయ్య జాతకం కలిగిన వాళ్ళు మాత్రమే చేయగలరు కాదా అనని మనం ఆ రోజు గ్రహించలేకపోయాం బావా. మన కూతుర్ని మన కళ్ళెదురుగానే పెట్టుకొని ఊరంతా వెతుక్కున్నాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు మనమేనని అక్షయ్కు తెలిస్తే అక్షయ్ ఎంతో సంతోషపడుతుంది కదా బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది. అన్నింటికీ త్వరలోనే పరిష్కారం దొరుకుతుంది అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.